Hi friends, ఎలా ఉన్నారు? నా పేరు కృష్ణప్రసాద్. Welcome to Pamujulas Vloggs. ఈరోజు మనం వెంకటగిరి జాతర గురించి మాట్లాడుకుంటున్నాం. వెంకటగిరి జాతరలో ఎమ్మెల్యే గారు అమ్మవారికి బంగారు పాదుకలు సమర్పించారండి. అవి ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. నమూనా పాదుకలు చూశారు, ఇప్పుడు ఒరిజినల్ పాదుకలు చూడండి ఫ్రెండ్స్. అవి వీడియోలో మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ అమ్మవారికి సమర్పించారు. ఈ జాతర రోజు అమ్మవారికి అలంకరిస్తారు ఫ్రెండ్స్. ఇవి చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కొత్తవి ఫ్రెండ్స్, అమ్మవారికి అలంకరిస్తారు ఫ్రెండ్స్. పాదుకలు చూసినందుకు మనకి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో సుసంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ అందరూ, మన వ్యూవర్స్ అందరూ ఫ్రెండ్స్. తర్వాత మన ఇంటికి ఘట్టం వస్తుందండి. ఘట్టం వచ్చినప్పుడు ఆ ఘట్టం ఉన్న ప్రతి ఇంటి వారు ఆ అమ్మవారికి టెంకాయ కొట్టి పూజలు చేస్తారండి. ఈ ఘట్టము ఇంటికి వరకు రావడం చాలా శుభసూచకం అండి. ఈ ఘట్టం పూజ చేయడం చాలా అభివృద్ధి చెందుతుందండి. ఆ కుటుంబము ఘట్టము చాలా సూపర్గా ఉంటుందండి. మీరందరూ చూసి తరించవలసిందిగా కోరుకుంటున్నాం friends. Thank you friends. Please share and subscribe friends and like friends. Thank you.